ఓం నమో భగవతే రుద్రాయ. మనకి ప్రస్తుత కాలంలో జనాకర్షణ, ధనాకర్షణ, అలాగే కుటుంబ సౌఖ్యం కూడా చాలా ప్రధానంగా ఉన్నది. మనం వ్యాపారం చేస్తున్నా సరే, లేదా ఏదైనా సంస్థని నడుపుతున్నా సరే, లేదా మనం ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆ ఉద్యోగంలో అభివృద్ధి పొందాలి అన్నా సరే ఖచ్చితంగా ఆకర్షణ అనేటటువంటిది మనకి ఉండాలి. ఆ ఆకర్షణతోనే మనం ఏ పనినైనా సరే సులువుగా పూర్తి చేయగలుగుతాం. మన మాట పది మంది విన్నట్లయితే అది మనకి జనాకర్షణగా మారుతుంది. మనకి ధన సంపాదన ఎక్కువగా పెరుగుతున్నది అంటే అది ధనాకర్షణ అవుతుంది. అది మనకి మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉన్నప్పుడు సాధ్యపడుతూ ఉంటుంది. అలాగే ప్రధానముగా జనాకర్షణ, ధనాకర్షణ కోసం రాజశ్యామల అమ్మవారు మనకి సహాయం చేస్తూ ఉంటారు. దశ మహావిద్యలలో ఒక అమ్మవారైనటువంటి రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎవరైతే అమ్మవారి యొక్క హోమం జరిపించుకుంటూ ఉంటారో, అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో వారికి జనాకర్షణ, ధనాకర్షణ, కుటుంబ సౌఖ్యము కూడా కలుగుతూ ఉంటుంది. అయితే మేము ప్రతి అమావాస్య రోజు నాడు కూడా అమ్మవారికి రాజశ్యామల హోమం అనేటటువంటిది నిర్వర్తిస్తూ ఉన్నాం. ఈసారి మార్గశిర మాసంలో మనకి అమావాస్య పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే శుక్రవారం నాడు వచ్చింది. ఈ శుక్రవారంతో కూడుకున్నటువంటి అమావాస్య చాలా విశేషమైనటువంటిది. ఈ సమయంలో మనం రాజశ్యామల అమ్మవారికి హోమం జరిపించినట్లయితే ఖచ్చితంగా మనకి ధన సంపాదన పెరగడము, ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కలగడము, జనాకర్షణ పెరగడము, ఎవరైతే రాజకీయ రంగంలో ప్రవేశిస్తూ వారు ఎక్కువగా అభివృద్ధి చెందాలి అన్నా సరే ఈ రాజశ్యామల హోమం ద్వారా వారికి చక్కనైనటువంటి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఈ రాజశ్యామల హోమంలో పాల్గొని వారందరూ కూడా అమ్మవారి యొక్క కుంకుమ, హోమ భస్మము, అమ్మవారి యొక్క రక్ష కూడా పొందడానికి ప్రయత్నం చేయండి. అతి కొద్ది మందికి మాత్రమే ఈ అవకాశం కల్పిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.